2025వ సంవత్సరం అక్టోబర్ నెల రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృషభ రాశికి బాగుంది చెప్పాలంటే, ఈ వృషభ రాశికి గురువు ద్వితీయంలో ధనాధిపతి అయి ఉన్నాడు. మరి కుజుడు మాత్రం వారింట కుజ బుధుడు బాగున్నారు, శుక్రుడు బాగున్నాడు, శని కూడా ఏకాదశంలో బాగున్నాడు. వీళ్ళ జాతకం దాదాపు బాగా ఉంది. ఎందుకంటే గురువు వల్ల ఉద్యోగం, చదువు బాగుంటుంది. తర్వాత శుక్రుడు వల్ల వివాహం, ఒకవేళ వివాహం అయ్యుంటే సంతానం కలగటానికి అన్ని విధాలా బాగుంది. బుధుడు బాగున్నాడు, వ్యాపారం బాగా సాగుతుంది. కుజుడు బాగున్నాడు, ఇళ్ళు కానీ పొలాలు కానీ కొనుక్కుంటానికి బాగా ఉంది. శని బాగున్నాడు, మోటార్ ఫీల్డ్ వాళ్ళకి కానీ ఏదైనా వాహనాలు కొనుక్కునే వాళ్ళకి కానీ అన్ని విధాలా చాలా రకాలుగా బాగా ఉన్నది. అయితే ఇంత బాగా ఉన్నది కదండి, నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, నాది వృషభ రాశి అంటే, నీ వృషభ రాశి నిజంగా నీది వృషభ రాశి అవునా కాదా అనేది సరిగ్గా తెలిసిన వాళ్ళ దగ్గరికి పోయి తెలుసుకోవాలి. ఎట్లా వృషభ రాశి వచ్చింది? ఇప్పుడు నీ నక్షత్రాన్ని బట్టి వృషభ రాశి రావాలి. నీ జన్మ నక్షత్రం, పుట్టినరోజు, తారీఖు, నెల, సంవత్సరంతో వృషభ రాశి రావాలి. అట్లా కాకుండా పిలిచే పేరును బట్టి వృషభ రాశి అని అడిగితే అది వృషభ రాశి కానే కాదు. మరి వృషభ రాశి కాకుండా నాది వృషభ రాశి అండి, మా నాన్న వెంకయ్యని పెట్టాడండి, మృగశిర నక్షత్రం అండి వృషభ రాశి, వెంకయ్య ఎట్లా పెట్టాడయ్యా? పిల్లలు పుట్టకపోతే మా అమ్మ మొక్కుకుంది వెంకటేశ్వర స్వామికి, అందుకోసం వెంకయ్యని పెట్టారు. వెంకయ్య వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటే వెంకయ్యని పెట్టారు. కానీ వృషభ రాశిలో మరి విభా విభు రోహిణి నక్షత్రంలో నువ్వు పుట్టలేదు. నీవు పుట్టిన టైంను బట్టి నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది. అట్లా రాశి తెలియకుండా ఏందయ్యో నువ్వు రాశి చెప్పమంటే చెప్పవేంది? రాశి చెబుతున్నా, ఈ రాశి బాగానే ఉంది, మరి ఇక రాశి గురించి మళ్ళీ చెప్పేది ఏమిటి? ఎప్పుడు కూడా రాశి కరెక్ట్గా పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా రాశి వస్తుంది. లగ్నమేమో నీవు పుట్టిన టైమును బట్టి లగ్నం వస్తుంది. లగ్నం 25 వంతులు జరుగుతుంది. రాశి ఆ రాశి 25 వంతులు జరుగుతుంది. లగ్నం 75 వంతులు జరుగుతుంది. రాశి లగ్నం మీద జాతకం జరుగుతుంది. కాబట్టి మీకు కావాలి అనుకుంటే ఇప్పటికీ నాకు 80 సంవత్సరాలు, 80 సంవత్సరాల నుంచి కూడా 60 సంవత్సరాల నుంచి జ్యోతిష్యం నేర్చుకున్నాను, చెబుతూ ఉన్నాను. ఊరికినే చెప్పయ్యా అంటే నాకు కూడా నోరుంది, నేను కూడా అన్నమే తింటా. మరి అన్నం తినాలంటే డబ్బులు కావాలి, డబ్బులు లేకుండా అన్నం రాదు. మరి కాబట్టి ఫీజు లేకుండా మాత్రం జాతకం చెప్పటం జరగదు. మీకు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి. మీకు సద్వినియోగం జరగాలి, మీ జాతకం బాగుంది, దాన్ని సద్వినియోగం జరగాలంటే మీ రాశి కరెక్ట్ అవునా కాదా, పుట్టిన తారీఖును బట్టి మీ జన్మలగ్నం మీ రాశి ఏదో చూసుకొని దానికి ఏదైనా తేడాలుంటే ఆ దోషాలు ఉన్నవాటికి దోషం పోగొట్టుకుంటే మీకు అన్ని విధాలా మంచి జరుగుతుంది, చాలా బాగుంటుంది. కాబట్టి ఎట్లా ఉంది అంటే చెబుతూ ఉంటే వింటారు. ఏమండి నా రాశి చెప్పయ్యా, ఏం రాశి చెబుతావయ్యా, నీ రాశి ఏందయ్యా, ఏమనయ్యా నా పేరు వెంకయ్య అండి. ఏ వెంకయ్యా, ఏం రాశి, నీ జన్మ నక్షత్రం పుట్టిన తారీఖు ఉందయ్యా, ఏమనయ్యా మా పెద్దవాళ్ళు రాలేదయ్యా. ఎందుకు చెప్పాలి, ఎట్లా చెప్పాలి? కాదయ్యా నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతానయ్యా, కాదు నీ దగ్గరికి వస్తానంటాడు. నా దగ్గరికి వచ్చి ఏం చేస్తాడు? మరి నేను చెప్పే విధానం వినిపించుకోవట్లేదు. మీరు కావాలనుకుంటేనే ఫోన్ చేసి సక్రమంగా మాట్లాడండి. ఎందుకంటే వేళ లేదు, పాడలేదు. అర్ధరాత్రి 12 గంటలకి, తెల్లవారుజామున 3 గంటలకి ఫోన్ చేసి నా రాశి చెప్పు, చెప్పేది వినిపించుకోరు, అనవసరంగా ఫోన్లు చేస్తారు. ఫోన్ దగ్గర ఉంది కదా, ఖర్చు లేదు కదా అని ఫోన్ చేయటం పద్ధతి కాదు. మీరు కావాలనుకుంటేనే, జాతకం చెప్పించుకోవాలనుకుంటేనే ఫోన్ చేయండి. ఈ రాశి చాలా బాగుంది, జన్మలగ్నం ఎట్లా ఉందో చూసుకోవటం చాలా మంచిది. తర్వాత వృషభ రాశి చాలా విశేషమైన రాశి. ఎందుకంటే గోవు మహాలక్ష్మి, వృషభం ఎద్దు. ఈ ఎద్దు ఎవరు? ఈశ్వరుడి యొక్క వాహనం. ఈశ్వరుడి వాహనం వృషభం. ఆ వృషభాన్ని నందీశ్వరుడు అంటారు. ఈశ్వరుడు శివాలయంలో శివుడు ఎదురుకుండా నందీశ్వరుడు ఉంటారు. ఆ రాశిలో పుట్టడమే చాలా విశేషం. చాలా పుణ్యం చేసుకుంటేనే ఆ రాశిలో పుడతారు. మీ రాశి కరెక్ట్ అవునో కాదో తెలుసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి. మీకు అన్ని విధాలా బాగుండాలి అని కోరిక ఉంటే చెప్పింది చెయ్యండి. ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరం 6 పాపగ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా మంచిది. స్వస్తి.